Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో, నేషనల్ హైవేకి దగ్గరలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. ఆల్మోస్ట్ కోటి రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు డెబ్బై లక్షల రూపాయలకి వస్తుంది. అది కూడా మూడు సెంట్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ అనమాట. నెలకి కనీసం తక్కువలో తక్కువ నలభై వేలు వరకు రెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు. సో ఈ మంచి ప్రాపర్టీ కోసం ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిన రెంటల్ ప్రాపర్టీ అండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. మొత్తం నూట నలభై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు. ఇక్కడ ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకి కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండేదన్నమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఇరవై నాలుగు వెడల్పు, యాభై రెండున్నర లోతు అయితే వస్తుందండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మూడు ఫ్లోర్లు కూడా కమర్షియల్ షట్టర్స్ లాగా ఇచ్చారండి. సో రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ఒక్కొక్క ఫ్లోర్కి పదిహేను వేల వరకు రెంట్ అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. ఆల్రెడీ లాస్ట్ టైం ఇదంతా కూడా రెంట్కి ఇచ్చారు. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే. సో ఈ విధంగా బిల్డింగ్ కట్టడానికే మనకి కనీసం తక్కువలో తక్కువ యాభై లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న బిల్డింగ్ వాల్యుయేషన్, ల్యాండ్ వాల్యుయేషన్ చూసుకుంటే కనీసం కోటి రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. సో బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం మనకి ఎనభై ఐదు లక్షలకు వచ్చింది, ఆ తర్వాత డెబ్బై ఏడు లక్షల రూపాయలకు వచ్చింది. ఈసారి ఇంకా బాగా రేటు తగ్గిందండి. కేవలం డెబ్బై లక్షల రూపాయల బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి ఆక్షన్ స్టార్ట్ అయినప్పుడు అది డెబ్బై లక్షల యాభై వేలు కావచ్చు, డెబ్బై ఒక లక్ష అయినా కావచ్చు, డెబ్బై రెండు లక్షలు అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీ బస్ స్టాండ్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway రోడ్లో ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి మైలవరం వెళ్లే రోడ్లో మనకి బీ కాలనీ దర్గా ఉంటుందండి. సో ఇక్కడే మనకి ఎన్టీఆర్ సర్కిల్ అయితే వస్తుంది. సో ఇక్కడే మనకి ఆర్యవైశ్య కళ్యాణ మండపం కూడా ఉంది. దీనికి దగ్గరగా కొండపల్లి విలేజ్లో సేల్కి వచ్చిన residential cum commercial individual house అనమాట ఇది. మొత్తం నూట నలభై గజాల్లో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.